Hi, this is Priyam. Welcome to S six six News.
మాట్లాడకుండా ఒకటే ఒకటే ఇవాళ వివేకుని మనం అందరం కలిసి అడగాలి. ఇవాళ వివేక్ గతంలో ఏం మాట్లాడిండు? కేసీఆర్ది కుటుంబ పాలన, కుటుంబ పాలన అని మాట్లాడిండు. ఇవాళ ఈ ప్రాంతంలో మూడు రిజర్వేషన్లు వస్తే మూడు రిజర్వేషన్లు కూడా తమ్ముడు ఒకడు, అన్న ఒక్కాడా, ఇలా కొడుకు ఒక్కాడా పోటీ చేస్తున్నాడు. ఇక దళితులు లేరా, కాంగ్రెస్ పార్టీలో దళితులు లేరా అని చెప్పేసి నేను అడుగుతున్న సోటిగా వివేకును. ఇవాళ అందుకే మీరందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇవాళ సాయంత్రం ప్రతి వాళ్ళ చర్చ పెట్టాలి. మీ వాళ్ళ మీరందరూ కలిసి ముచ్చట పెట్టాలి. సీరియల్ చూసిన తర్వాత అందరూ కలిసి బయటకు వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోవాలి. సీరియల్ అయిపోగానే మంచిగా ముచ్చట పెట్టుకొని కారు మొన్న ఎన్ని వేలు అయితే మనకు లాస్ అయిందో అంతకంటే డబల్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేయాలని చెప్పి చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తూ ఈశ్వరన్న గారు మాట్లాడాల్సిందిగా ప్రార్థన. జై తెలంగాణ. ఎందుకంటే ఎక్కువసేపు కాకుండా ఎండ ఉన్నది కాబట్టి తొందరలో క్లోజ్ చేద్దామని చెప్పేసి నేను మరి మా మా మిత్రులకి ఎవరికి మాట్లాడకుండా నేను ఈశ్వరన్న గారికి ఇస్తున్నా. దయచేసి ఎవరు అన్యత భావించద్దని చెప్పి మనవి చేస్తూ ఈశ్వరన్న గారు మాట్లాడాల్సిన.
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు చేద్దామని, కేసీఆర్ గారికి మరింత బలాన్ని ఇద్దామని పార్లమెంటు అభ్యర్థిగా నిలబడ్డటువంటి నాకు మీ యొక్క సహకారాన్ని అందిద్దామని ఇక్కడ దాకా వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నిజంగా తెలంగాణ రాకముందు మనం ఎట్లుంటిమి, మన ప్రాంతం ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత సమూలమైనటువంటి మార్పు జరిగిందా జరగలేదా ఒక్కసారి మీరే చెప్పండి. జరిగిందా జరగలేదా? తెలంగాణ రాకముందు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉందా? ఇంటింటికి మంచినీళ్ళు ఉన్నాయా? వ్యవసాయాలు సాగినాయా? కళ్యాణ లక్ష్మి ఉన్నదా? కేసీఆర్ కిట్ ఉన్నదా? హాస్పిటల్లో కాన్పులు జరిగినాయా? పదమూడు వేల రూపాయలు ఇచ్చిండ్రా ఇయ్యలేదా? ఊర్లలో రోడ్లు పడ్డాయా? మెడికల్ కాలేజీలు వచ్చిందా లేదా? కొత్త జిల్లాలు అయినాయా కాలేదా? కొత్త మండలాలు అయినాయా కాలేదా? కొత్త గ్రామ పంచాయతీలు అయినాయా కాలేదా? అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళు వచ్చినాయా రాలేదా? ఒకనాడు కరువు ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని బంగారం వల్ల తీర్చిదిద్ది మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా దేశం ముందు నిలబెట్టినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు.